నమస్తే ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి ఇప్పుడు వీడియోని చూద్దాం నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ నేను పద్మిని పాటు ఆస్ట్రాలజర్ కార్డ్ రీడర్ అండ్ క్రిస్టల్ హీలర్ అనుపమ గారు ఉన్నారు మాట్లాడదాం అనుపమ గారు నమస్తే అండి నమస్తే అనుపమ గారు అనుపమ గారు పంచగ్రహ కూటమి ఆ కూటంలోనే ఉన్నాం ఇప్పుడు ఆల్రెడీ పంచగ్రహ కూటంలోనే ఉన్నాము చాలా మంది చెప్పేది ఏంటి అంటే పంచగ్రహ కూటమి ఫిఫ్త్ అండ్ సిక్స్త్ వస్తుంది అని అంటున్నారు విచ్ నాట్ కరెక్ట్ సష్టగ్రహ కూటమి అప్పుడు జరగబోతోంది బట్ ఇప్పుడు ప్రజెంట్ మాత్రం ఎప్పటి వరకు ఉందండి పంచగ్రహ కూటమి ఫిఫ్త్ మనకి పంచగ్రహ కూటమి ఫిఫ్టీన్త్ వరకు ఉంటుంది సో జూన్ ఫిఫ్టీన్త్ వరకు పంచగ్రహ కూటమిలోనే ఉంటాం మనం రైట్ అసలు ఈ పంచగ్రహ కూటమి ఏ గ్రహాల ద్వారా ఏర్పడుతోంది అలాగే సష్ట గ్రహం అంటే ఆరు గ్రహాలు మరి ఆ గ్రహ కూటమి ఎప్పుడు ఏర్పడుతోంది ఏంటి దీని వల్ల అంటే గ్లోబల్ గా ఏమైనా ఇంపాక్ట్స్ ఉంటాయి ఆ పర్సనల్ ఇండివిజువల్ గా మన లైఫ్ లో కూడా ఏమైనా ఇంపాక్ట్ ఉంటుందా వాట్ ఈస్ యువర్ అనాలిసిస్ అనుపమ గారు ఆ షష్ట గ్రహ కూటం అయితే మనకి రేపు ఆల్రెడీ జూన్ ఫస్ట్ కి యురేనస్ మనం చాలా మంది నెగ్లెక్ట్ చేస్తారండి వేదిక ఆస్ట్రాలజీ ఆస్ట్రాలజర్స్ యురేనస్ ని కన్సిడర్ చేయరు వెస్టర్న్ లో కన్సిడర్ చేస్తారు కానీ లో కూడా మనం కన్సిడరేషన్ ఎక్కడ తీసుకోవాలంటే మండేన్ ఆస్ట్రాలజీ అంటే గ్లోబల్ ఈవెంట్స్ ప్రెడిక్షన్స్ చేయడానికి మనకి ఈ ప్లానెట్స్ అవుటర్ ప్లానెట్స్ మనకి చాలా ఇంపార్టెంట్ అయిపోతాయి అనమాట ఫర్ ఎగ్జాంపుల్ నెప్ట్యూన్ యురేనస్ ప్లూటో ఈ మూడు గ్రహాలు రవికి దూరంగా ఉంటాయి పృథ్వీ పైన ఎఫెక్ట్స్ పడవు అని అనుకుంటూ ఉంటాం మనం లేదండి పడతాయి పడతాయిట్ డెఫినెట్లీ పడతాయి అంటే ఇవి జనరేషనల్ గా చేసే చేంజెస్ అనమాట ఒక కంప్లీట్ ఒక జనరేషన్ ని మార్పు చెంది మార్పు తీసుకొచ్చే ప్లానెట్స్ అనమాట ఇవి సో ఇంపాక్ట్ కొద్దిగా తక్కువ కనబడతాది డే డే టు డే రొటీన్ లో కానీ ఎక్కువ కాలం ఉంటుంది కాబట్టి ఒక రాశిలో ఇప్పుడు యురానస్ వచ్చేసి మనకి ఎనభై నాలుగు సంవత్సరాలు పడుతుంది అండి మొత్తం రెవల్యూషన్ కంప్లీట్ చేయడానికి అంటే ఏ గ్రా ఏ రాశి నుంచి మొదలెట్టుకుంటే మళ్ళీ ఆ రాశి దగ్గరికి రావడానికి ఎయిటీ ఫోర్ ఇయర్స్ పడుతుంది అంటే ఒక రాశిలో ఏడు సంవత్సరాలు ఉంటదన్నమాట యురేనస్ సో ఇప్పుడు యురేనస్ వృషభ రాశిలోకి ఎంటర్ అయింది మేషం అగ్నితత్వ రాశి అగ్నితత్వ రాశి నుంచి ఇప్పుడు భూతత్వ రాశిలోకి ఎంటర్ అయింది అక్కడే ఆల్రెడీ మనకి కొన్ని గ్రహాలు ఉన్నాయి ఆ గురువు శుక్రుడు బుధుడు రవి ఈ నాలుగు గ్రహాలు ఉన్నాయి సో ఇప్పుడు యురైనస్ మనకి మొన్న జూన్ ఫస్ట్ తారీ ఫస్ట్ కి ఎంటర్ అయినప్పుడు పంచగ్రహ గ్రహ కూటమి లాగా మనం కన్సిడర్ చేసుకోవచ్చు కానీ జూన్ ఐదో తారీఖు ఆరో తారీఖు మాత్రం చంద్రుడు ఎంటర్ అవుతాడు కాబట్టి మనకి షష్ట గ్రహ కూటమి ఏర్పడుతుంది సో జనరల్లీ ఆల్రెడీ మనకు ఒకసారి కోవిడ్ ఇన్సిడెంట్ జరిగింది కాబట్టి అష్టగ్రహ కూటమి అంటే రకరకాలుగా భయాలు ఉన్నాయి కోవిడ్ రావడం లాక్డౌన్ రావడం అట్లాంటి సిచ్యువేషన్స్ ఉండవు ఎందుకంటే ఇక్కడ మనకి ఆ వాయుత్వం ఎక్కడ కనిపించట్లేదు అంటే బ్రీదింగ్ ఇష్యూస్ కి వైరస్ స్ప్రెడ్ అవ్వడానికి అట్లాంటి ఇష్యూస్ కనబడట్లేదు కానీ యురేనస్ అనే ఒక ఈ గ్రహం ఏంటి అంటే బేసికలీ మనకి కొద్దిపాటిగా హయ్యర్ వర్షన్ ఆఫ్ బుధుడు అని చెప్పుకోవచ్చు అనమాట ఓకే మనకి ఏరోస్పేస్ ఇండస్ట్రీస్ అవ్వచ్చు సడన్ షాక్స్ సడన్ ఎర్త్ క్వేక్స్ రావడానికి భూకంపాలు రావడానికి ఏదైనా సడన్ గా జరిగిపోవడానికి అనమాట ఎందుకంటే రూలింగ్ వచ్చేసి కుంభరాశిని రూల్ చేస్తారు యురేనస్ మనకి తెలుగులో ఏమంటారు అంటే అరుణుడు అని కొంతమంది అంటారు ప్రజాపతి అని కొంతమంది అంటారు ఇంద్రుడు అని కొంతమంది అంటారు సో ఇప్పుడు ఇంద్రుడి నేచర్ మనకి స్వతహాగా మైథలాజికల్ స్టోరీస్ తెలిసిన కొద్దిగా అగ్రెసివ్ గానే ఉంటూ ఉంటారు కాబట్టి ఈ ప్లానెట్ కొద్దిగా ఇరెటిక్ బిహేవియర్ ఉంటుంది అనమాట రెబెల్ గా ఉండే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి ఆ డామినెన్స్ అంతా కూడా కొద్దిగా రెబెలియన్ ఉంటుంది సో ఎప్పుడైతే ఇలాంటి గ్రహము మనకి భూతత్వ రాశిలోకి ఎంటర్ అయ్యి జీరో డిగ్రీస్ లో ఉంటుంది ఇప్పుడు ప్రజెంట్ గా ఎందుకంటే స్లో మూవింగ్ ప్లానెట్ మనం శని అనుకుంటాము శని కంటే ఇంకా స్లో మూవింగ్ ప్లానెట్ కాబట్టి ఆ జీరో డిగ్రీస్ టారస్ లో ఉంది ఇప్పుడు ప్రజెంట్ అంటే కృతిక నక్షత్రంలో ఉంటుంది అక్కడే మనకి గురుడు ఎయిట్ డిగ్రీస్ లో కృతికలోనే ఉంటారు బుధుడు కూడా మనకి ఇంచుమించు త్రీ డిగ్రీస్ ఫోర్ డిగ్రీస్ సారీ సెవెన్ డిగ్రీస్ ఉంది సెవెన్ డిగ్రీస్ బుధుడు మనకి కృత్తికలో ఉంటారు రోహిణిలో రవి అండ్ శుక్రుడు ట్వంటీ ట్వంటీ వన్ డిగ్రీస్ క్లోజ్ కంజంక్షన్స్ లో ఉంటాయి అండ్ తర్వాత మళ్ళీ చంద్రుడు ఎంటర్ అవుతాడు సో చంద్రుడు కూడా కృతికాలను అంటే ఒక నాలుగు గ్రహాలు కృతిక నక్షత్రంలోనే ఉంటాయి అనమాట ఆల్రెడీ మనకు తెలిసింది ఏంటంటే కృతిక నక్షత్రం అగ్ని తత్వ నక్షత్రం అండ్ సింబల్ కూడా మనకి రేజర్ ఫైర్ కత్తి ఇవన్నీ తోటి మనం కన్సిడర్ చేసుకుంటాం సో ఒక ఆ ఎరేటిక్ బిహేవియర్ ఉన్న గ్రహము కృతికాలోకి ఎంటర్ అయినప్పుడు గురుడు ఆల్రెడీ మనకి వాయుతత్వ గ్రహంగా మనం చెప్పుకుంటాం ఆకాశ తత్వంగా చెప్పుకుంటాం కాబట్టి ఈ ప్లానెట్స్ అన్ని కూడా ఒక క్లస్టర్ ఆఫ్ ఎనర్జీస్ వచ్చేసరికి ఎక్స్ప్లోషన్స్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయండి మనకి అందులో యురేనస్ ఏంటంటే ఎయిటీ ఫోర్ ఇయర్స్ అని చెప్పాను కదా క్రితం జరిగిన ట్రాన్సిట్ ఎప్పుడు అని అంటే పంతొమ్మిది వందల నలభైఓ సంవత్సరంలో జరిగింది ట్రాన్సిట్ అప్పుడు టారస్ లో ఉన్నారు వృషభంలో ఉన్నారనమాట జరిగింది నైన్టీన్ ఫార్టీ లో మనకు యాక్చువల్ గా సెకండ్ వరల్డ్ వార్ స్టార్ట్ అయింది అండి సెకండ్ వరల్డ్ వార్ స్టార్ట్ అయింది ప్రేక్షకులు కావాలంటే వెరిఫై చేసుకోవచ్చు మన టైమ్ లైన్స్ సో నైన్టీన్ థర్టీ నైన్ అంటే ఆల్మోస్ట్ మేషరాశిలో నుంచి లీవ్ అయ్యి టారస్ లోకి ఎంటర్ అయ్యే టైం కంటే సెప్టెంబర్ నైన్టీన్ థర్టీ నైన్ లో పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిదో సంవత్సరంలో మనకి సెకండ్ వరల్డ్ వార్ స్టార్ట్ అయ్యి అదొక ఏడు సంవత్సరాలు కంటిన్యూ అయిందన్నమాట అనమాట సో ఫార్టీ సిక్స్ వరకు మనకి అది కంటిన్యూషన్ లోకి వచ్చి అప్పుడు మనకి సెకండ్ వరల్డ్ వార్ ఒక పీస్ లెవెల్ లోకి వచ్చింది సో ఆ దేశాలపైన యుద్ధాలు జరగడం రకరకాల ఇష్యూస్ మనం ఫేస్ చేసాము ఫైర్ ఎక్స్ప్లోషన్స్ ఇట్లాంటివన్నీ చూసాము సో ఇప్పుడు కూడా ఇంచుమించు వార్ వస్తుందా అంటే నేను హండ్రెడ్ పర్సెంట్ వార్ వస్తుంది రావాలని వరల్డ్ వైడ్ గా ఎక్కడైనా ఇప్పుడు ఓన్లీ మన ఇండియాకే జరగాలని లేదు కదా గ్లోబల్ గా ఎక్కడైనా జరగచ్చు ఇప్పుడు యుక్రెయిన్ లో ఆల్రెడీ ఎట్లాంటి వాతావరణం ఉందో మనకు తెలుసు సో ఇది ఇంకొంచెం ఎన్హాన్స్ చేస్తుందని అనుకోవచ్చా ఈ గ్రహకూట అవుతుంది యుఎస్ తోటి కూడా కొద్ది ఇష్యూస్ రావడము యుఎస్ రష్యా యూక్రెయిన్ కి ఇష్యూస్ రావడము మళ్ళీ ఇప్పుడు మనకి ఇక్కడ అరబ్ కంట్రీస్ లో కూడా మనకి కొద్దిపాటిగా ఇష్యూస్ రావడము ఇండియా వైపు కూడా మనకి ఇప్పుడు ఇండియా ప్రకారం తీసుకుంటే మన భారతదేశ ఇండిపెండెన్స్ వచ్చిన చార్ట్ ప్రకారం చూసుకుంటే గనక మనది వృషభ లగ్నం అవుతుంది సో లగ్నంలోనే మనకి షష్టగ్రహ కూటమి అనేది ఏర్పడుతుంది ఈ రిజల్ట్ మనకి ఆ రోజే కనిపిస్తుందా అంటే ఆ రోజు కనిపించక్కర్లేదు ఇది ఒక ప్రా ప్రాసెస్ స్లో మూవింగ్ ప్రాసెస్ కాబట్టి ఇట్ విల్ టేక్ సమ్ టైం అన్నమాట ఆ మొత్తం ఎనర్జీస్ అంతా కల్మినేట్ అయ్యి మనకు ఒక ఎండ్ రిజల్ట్ రావడానికి కాకపోతే ఇక్కడ మనకి ఇంటర్నేషనల్ లెవెల్లో కూడా మనకి కొద్ది పార్టీగా ఇప్పటి వరకు ఏదైతే మనకి ఆ ఫ్రీనెస్ ఉండిందో ఇన్ టర్మ్స్ ఆఫ్ ఇంటర్నేషనల్ లీడర్స్ తోటి మనకి కమ్యూనికేషన్స్ అవ్వచ్చు లేకపోతే మనకి వాళ్ళతో ఉన్న ఫ్రెండ్షిప్స్ అవ్వచ్చు కొద్ది పార్టీగా డిస్టర్బ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయండి మన నేషనల్ లీడర్స్ కి కూడా కొద్దిపాటిగా పార్టీగా త్రెట్ ఉండే ఛాన్సెస్ కూడా ఉన్నాయి రాజకీయ నాయకులకి అండ్ మనకి ఇంకొకటి ఏంటి అంటే ఇప్పుడు ఇండియా చార్ట్ అని చెప్పేసి అనుకున్నాం కాబట్టి మనకి నార్త్ లో ఎక్కువ ఇది చూసుకుంటే భూకంపాలు వచ్చే ఛాన్సెస్ మనకి నార్త్ లో ఎక్కువ కనబడుతూ ఉంటాయి సో ఈ గ్రహాలన్నీ వీక్షణ మనకి వృశ్చిక రాశి పైన పడుతుంది ఇప్పుడు అందరి కళ్ళంతా వృష్టి రాశి పైన ఉంటుంది అనమాట ఎందుకు అంటే ఈ షష్ట గ్రహాలన్నీ కూడా సెవెంత్ ఆస్పెక్ట్ వృష్టిక రాశి పైన పడుతుంది కూచుడు ఆల్రెడీ మేషరాశిలోకి ఎంటర్ అయ్యి మేషరాశి నుంచి అష్టమ ఆస్పెక్ట్ వృష్టిక రాశి పైన పడుతుంది రాహు నవమ దృష్టి మనకి వృష్టిక రాశి పైన పడుతుంది అండ్ ఇక్కడ కుజుడు ఆల్రెడీ శని వీక్షణలోనే ఉన్నారు సో మొత్తం తొమ్మిది గ్రహాలు శుక్ర వృష్టిక రాశి పైన పడుతుంది చూపు అండ్ షష్ట గ్రహ కూటమి మాత్రం వృషభ రాశిలో జరుగుతుంది సో మన లైఫ్ లో ఎట్లాంటి ఈవెంట్స్ అంటే మనకి వృషభ రాశికి సంబంధించిన కారకత్వాలు వృష్టిక రాశికి సంబంధించిన కారకత్వాలు ఎఫెక్ట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి సో మనకి నార్త్ ఇండియాలో భూకంపాలు వచ్చే సంఘటనలు సౌత్ ఇండియాకి వచ్చేసరికి ఎస్పెషలీ తెలుగు రాష్ట్రాలు తమిళనాడు కర్ణాటక కేరళ ఇటువైపు ఫ్లడ్స్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి వర్షాలు సునామీస్ సైక్లోన్ ఎఫెక్ట్స్ దానివల్ల కొద్దిగా జన నష్టము అండ్ మనకి ఇంకొకటి ఏంటంటే వృష్టిగా మనకి టారస్ వృషభ రాశి మనకి కి కూడా సంబంధించింది అంటే పంటలు పాడి పంటలు ఇవన్నిటికీ కూడా మనకి ఫుడ్ రిసోర్సెస్ కాబట్టి అక్కడ పంట నష్టం కొద్దిగా జరగడం వర్షాల వల్ల బీభత్సమైన వర్షాల వల్ల కొద్దిగా పంట నష్టం జరగడము అండ్ టారస్ మనకి ఫైనాన్షియల్ రిజర్వ్స్ కూడా కదా సో ఫైనాన్షియల్ గా కూడా మనకి కొద్దిపాటిగా డిస్టర్బెన్సెస్ రావడము సడన్ చేంజెస్ రావడము గ్లోబల్ అంటే మనకి ఇంటర్నేషనల్ లెవెల్ అండ్ మనకి నేషనల్ లెవెల్లో కూడా ఫైనాన్షియల్ రీస్ట్రక్చరింగ్ జరిగే ఛాన్సెస్ ఈ షష్టగ్రహ కూటమి ఎఫెక్ట్స్ వల్ల జరిగే ఛాన్సెస్ ఉన్నాయి అండ్ అది కాకుండా స్పెసిఫిక్ గా ఇది ఎవరికి ఎక్కువ వర్తిస్తుంది అంటే ఇండివిజువల్ హారోస్కోప్స్ లో కూడా సడన్ గా ఫైనాన్షియల్ రిసెంట్మెంట్ రావడము అండ్ ఇంకొకటి ఏంటి అంటే స్టాక్స్ లో ఇన్వెస్ట్మెంట్స్ చేస్తూ ఉంటారు కొంతమంది స్టాక్స్ లో సడన్ గా లాసెస్ ఫేస్ చేయడము ఒక కన్ఫ్యూజన్ కైండ్ ఆఫ్ ఎనర్జీస్ మనకి కనబడతాయి అండి ఈ గ్రహ కూటమి ఎఫెక్ట్స్ వల్ల ఉండొచ్చు ఈ గ్రహ కూటమి అయితే మనకి రెండు రోజులు ఉంటుంది పంచగ్రహం అయితే మనకి జూన్ జూలై పదిహేనో తారీఖు వరకు ఉంటుంది అంటే రవి మనకి వృషభ రాశిలో నుంచి మిథునంలోకి వచ్చేయాలి తర్వాత శుక్రుడు కూడా మిథు మిథునంలోకి వచ్చేస్తారు అప్పుడు గుధుడు కూడా వచ్చేస్తాడు కాబట్టి ఇంకా లాస్ట్ మిగిలిన గ్రహాలు ఏంటి అంటే గురుడు అండ్ యురేనస్ రెండు కలిసి ఉంటాయి కాబట్టి ఇది మనకి లాంగ్ లాస్టింగ్ ఎఫెక్ట్ నెక్స్ట్ ఇయర్ కి మనకి కొద్దిపాటిగా డిస్టర్బెన్సెస్ ఇంకా ఎక్కువ విట్నెస్ చేయడానికి ఉంటుంది అండి అది మనకి మండేన్ లెవెల్లో చెప్పుకునే అంశాలన్నమాట ఇవి ఇండిపెండెన్స్ కి ఒకసారి చెప్పండి ఏ ఏ రాశి వాళ్ళకి ఎలా ఉంటుంది అనేది ఒకసారి చెప్పండి ఒకవేళ నెగటివ్ ఇంపాక్ట్స్ కనుకుంటే వాళ్ళు ఏం చేసుకోవచ్చు ఈ ఇంపాక్ట్ నుంచి బయటపడటానికి అనేది కూడా ఒక్కసారి ఇక వృశ్చికం ఆ వృశ్చిక రాశి వాళ్ళకైతే సప్తమంలోనే జరుగుతుంది కాబట్టి వైఫ్ కానీ హస్బెండ్ కానీ ఏదన్నా ప్రాబ్లమ్స్ ఉంటే కూర్చొని మాట్లాడుకొని సార్ట్అవుట్ చేసుకోవడము ఈ వన్ మంత్ వరకు వీలైనంత మట్టుకు సీరియస్ అవుతున్న ఇష్యూస్ అంటే గనక కొద్దిపాటిగా వన్ మంత్ వరకు బ్రేక్ ఇచ్చేసుకొని దాని తర్వాత డిస్కషన్స్ చేసుకోవచ్చు ఆ హెల్త్ పరంగా కూడా కొద్దిపాటిగా కేర్ఫుల్గా ఉండాలి ఎస్పెషలీ మనకి లోవర్ బాటమ్ ఏరియాస్ ఎవరైతే ఉంటాయో మనకి అక్కడ పార్ట్స్ ఆఫ్ ద బాడీ అవి కొద్దిగా కేర్ఫుల్గా ఉండాలి ఇది వరకు ఏమైనా హెల్త్ ఇష్యూస్ తోటి ఇబ్బంది పడుతూ ఉంటే గనక యాజ్ తులారాశి వాళ్ళకి ఎట్లా చెప్పానో స్కార్పియో వాళ్ళకి కూడా అదే వర్తిస్తుంది ఇక్కడ ఎందుకు అని అంటే మనకి వాటర్ సైన్ అయిపోయింది ఇమోషనల్ టర్మాయిల్ ఉంటుందండి స్కార్పియో వాళ్ళకి మళ్ళకి అంటే వా వాళ్ళు స్వతహాగా వాళ్ళు వెళ్ళి ఎక్కడ ఏ గొడవ పెట్టుకోకపోయినా కొన్నిసార్లు వాళ్ళకి తెలియకుండా వాళ్ళని లాగేస్తూ ఉంటారు ఈ పర్టిక్యులర్ ట్రాన్సిట్ వల్ల అండ్ ఒకవేళ ఎవరైనా అకల్ట్ ప్రాక్టీసెస్ నేర్చుకోవాలి అంటే గుప్త విద్య ఎవరైనా నేర్చుకోవాలి అనుకునే వాళ్ళు ఉంటారో అది జ్యోతిష్యం అవ్వచ్చు టారో అవ్వచ్చు ఇలాంటిది ఏదైనా నేర్చుకోవాలి అనుకుంటే దిస్ ఇస్ ద రైట్ టైం అదొకటి బెనిఫిట్ కూడా ఉంటారేమో వృష్టికి రాశి వాళ్ళకి అకల్ట్ పైన చాలా ఇంట్రెస్ట్ ఉంటుంది అండ్ యురేనస్ అక్కడ ఆల్రెడీ వాళ్ళకి సప్తమంలో ట్రాన్సిట్ కాబట్టి అండ్ యురేనస్ జనరల్ గా ఎగ్జాల్టేషన్స్ అయిన స్కార్పియో అనమాట మనకి ఉచ్చ పొందుతాడు స్కార్పియోలో వృష్టిక రాశిలో సో ఈ టైం పీరియడ్ ఏంటంటే వీళ్ళకి హాఫ్ ట్రాన్సిట్ అనమాట ఫార్టీ టూ ఇయర్స్ కి ఒకసారి వచ్చే ట్రాన్సిట్ లాగా కన్సిడర్ చేసుకోవచ్చు వీళ్ళకి సో ఈ ఆస్ట్రాలజీ పైన కూడా వీళ్ళకి ఇంట్రెస్ట్ ఉంటే అటువైపు కూడా వెళ్ళొచ్చు సో ఓవరాల్ గా అన్ని రాసుల వాళ్ళకి కూడా చెప్పారు కాబట్టి ఏదైనా రెమెడీ ఉందా మీరు ఆల్రెడీ చెప్పారు ఏ పనులు చేయకుండా జాగ్రత్తగా ఉండండి అనేది కూడా వన్ ఆఫ్ ద రెమెడీస్ అని చెప్పుకోవచ్చు అయినప్పటికీ ఇంకా ఆరాధన విషయంలో ఏదైనా చెప్తారా ఆరాధన విషయంలో అంటే మనకి వృషభంలో ఇవన్నీ ప్లానెట్స్ జరుగుతున్నాయి కాబట్టి అందరూ ఫస్ట్ ప్రే చేయాల్సింది శ్రీ మహాలక్ష్మికి ఎందుకంటే మనకి రిసోర్సెస్ ఫైనాన్షియల్ రిసోర్సెస్ అవ్వచ్చు అబండెన్స్ అవ్వచ్చు భూమికి సంబంధించి పంటలు ఇవన్నీ కూడా వృషభ రాశికి సంబంధించి ఉంటాయి కాబట్టి శ్రీ మహాలక్ష్మికి ఆరాధన చేసుకోవడము లక్ష్మి అష్టోత్తరం చదువుకోవడము ఆవునయ్యితో దీపం పెట్టడము ఇట్లాంటివి రెగ్యులర్గా చేయాలి వన్ మంత్ కూడా అండ్ ఇంకొకటి ఏంటి అంటే మనకి స్కార్పియో కూడా యాక్టివ్ అయిపోయి ఉంది కాబట్టి అండ్ ఈ మెయిన్ ప్లానెట్స్ ఏవైతే ఉన్నాయో ఈ గ్రహాలన్నీ కూడా కృతికాల జరుగుతున్నాయి కాబట్టి యుతి మొత్తం కృతికాలం ఉంది కాబట్టి సుబ్రహ్మణేశ్వర స్వామి ఆరాధన చాలా ఇంపార్టెంట్ స్కంద కవచము డైలీ ఒక్కసారైనా సరే ఉదయం లేవగానే స్నానం అవన్నీ చేసేసుకున్న తర్వాత స్కంద కవచము చదవడానికి రాకపోయినా కనీసం ఇంట్లో ప్లే చేయండి ఎందుకంటే మనం బై ఈ ఎనర్జీస్ అన్ని కూడా మనల్ని కొద్దిపాటిగా ర్యాష్ డెసిషన్స్ తీసుకునే ఛాన్సెస్ ర్యాష్ డ్రైవింగ్స్ ఇవి జరిగే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి మనల్ని మనం ప్రొటెక్ట్ చేసుకోవడానికి మనల్ని మనం ప్రొటెక్ట్ చేసుకోవడానికి అండ్ అట్ ద సేమ్ టైం దేశ సంరక్షణ కోసం కూడా మనం ఆలోచించాలి కాబట్టి స్కంద కవచము రెగ్యులర్ గా వినడము ఇదొకటి చాలా ఇంపార్టెంట్ వీళ్ళు కుదిరితే సుబ్రహ్మణేశ్వర స్వామికి అర్చనా అభిషేకాలు చేసుకోవచ్చు రైట్ అండి చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు డెఫినెట్లీ ఎందుకంటే యురైనస్ ని కన్సిడర్ చేస్తూ గనుక ఒకవేళ ప్రొడిక్షన్ ఇస్తే ఎంత ఆక్యురేట్ గా ప్రొడిక్షన్ వస్తుంది అనేది చెప్పటం అనేది ఎవరికి వారు దాన్ని చూడాల్సిందే కదా చాలా మంది కన్సిడర్ చెయ్యరు కానీ ఇంత మేజర్ రోల్ని ప్లే చేస్తారు యురైనస్ అవ్వచ్చు నెప్ట్యూన్ అవ్వచ్చు డెఫినెట్ గా రోల్ ని ప్లే చేస్తారు మీరు కూడా మీ ప్రొడిక్షన్ చూస్తాన డెఫినెట్లీ చూస్తాను అంటే మనకి యురేనస్ ఆస్ట్రాలజీకి చాలా ఇంపార్టెంట్ ప్లానెట్ అనమాట జ్యోతిష్య విద్యకి అండ్ ఏరోస్పేస్ ఇండస్ట్రీ కి కూడా చాలా ఇంపార్టెంట్ ఎందుకంటే కుంభరాశిలో రూల్ చేసినా సరే శతభిషా మనకి యురేనస్ కి కన్సిడర్ చేస్తారు బేసికల్ గా అండ్ మనకి ఇక్కడ వృశ్చిక రాశిలో పొందుతారు అండ్ వృషభంలో నీచ పడతారు సో ఈ టూ మెయిన్ అక్కల్ కి సంబంధించి అంటే గుప్త విద్యాలకి సంబంధించిన రెండు మెయిన్ రాశుల్లో యురేనస్ ఇంపార్టెన్స్ ఉంది కాబట్టి ఖచ్చితంగా యురేనస్ ని కన్సిడర్ అద్భుతం చాలా అద్భుతంగా వివరించారు ఈ నెళ్లాళ్ళు కూడా వీలైతే కూడా అందరూ చాలా జాగ్రత్తగా ఉంటూ అటు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన అండ్ లక్ష్మీదేవి ఆరాధన చెప్తున్నారు కాబట్టి అవి చేసుకుంటూ అందరికి ప్రశాంతవంతంగా ఈ సమయం వెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ చక్కగా మాకు తెలియజేశారు కృతజ్ఞతలు అండి నమస్తే నమస్తే అండి